ఎనభై ఐదవ కీర్తన మొదటి వచనం చివరి వచనం కలిసి చదువుకుందాం. యెహోవా, నీవు నీ దేశం ఎడల కటాక్షము చూపి ఉన్నావు. చెరకుపోయిన యాకోబు సంతతిని నీవు వెనకకు రప్పించి ఉన్నావు. నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు. వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు. నీ ఉగ్రతంతయు మానివేసి ఉన్నావు. నీ కోపాగ్నిని చల్లార్చుకుని ఉన్నావు. మా రక్షణకర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము. మా మీదనున్న నీ కోపము చాలించుము. ఎల్లకాలం మా మీద కోపం చిగించెదవా? తరతరములు నీ కోపము సాగించెదవా? నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా? యెహోవా, నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయము. దేవుడని యెహోవా సెలవిచ్చిన మాటను నేను చెవిన పెట్టెదను. ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనం సెలవిచ్చును. వారు మరలా బుద్ధిహీనులు కాకుందరు కాక. మన దేశములో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది. కృపా సత్యములు కలుసుకునివి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకునివి. భూమిలో నుండి సత్యం మొలుచును, ఆకాశము నుండి నీతి పారదూచును. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమిచ్చును. నీతి ఆయనకు ముందు నడుచును, ఆయన అడుగుజాడలో అది నడుచును. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రధాన గాయకునికి కోరాహు కుమారుల యొక్క కీర్తన. కోరాహు కుమారులు అంటే మనకు తెలిసినటువంటి వారే. కోరాహు యొక్క సంతతి మోషే కాలంలో జరిగినటువంటి ఒక దుర్ఘటనలో దేవుని యొక్క కోపం, దేవుని యొక్క విపరీతమైనటువంటి ఆ యొక్క మహోగ్రత నుంచి తప్పించబడినటువంటి వారే ఈ కోరాహు కుమారులు. కోరాహు యొక్క మనవల యొక్క సంతతి ఇది. కోరాహు యొక్క కుమారులు రచించిన కీర్తనలన్నీ కూడా ప్రాయశ్చిత్తంతో కూడుకున్నట్టుగా రాస్తారు. ప్రాయశ్చిత్తం ఎందుకు, దేనికి ప్రాయశ్చిత్తం అంటే తమ పితరులు, తమ వారు ఒకప్పుడు దేవునికి విరోధముగా చేసినటువంటి కార్యాలను బట్టి పొందిన శిక్షను వారు చూశారు. కనుక జీవితంలో ఎప్పుడు కూడా వారు పొందుకున్న శిక్ష మేము పొందుకోకూడదు. దేవుడు వారిని ఆ దినమున మోషేకి వ్యతిరేకంగా వాళ్ళు తిరగబడినప్పుడు దేవుడు ఎదుట మోషే సాగిలపడి, మనం ఇక్కడ విరోధముగా ఉండటం మంచిది కాదు, మనం మనం విరోధంగా ఉన్న ఎడల అది అసహ్యమైనటువంటి కార్యం. కనుక ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకుని ఉంటే మీరే నిలబడండి, లేదా నన్ను నిలబెట్టుకుని ఉంటే నేనే నిలబడతాను అని దేవుని సముఖం ఎదుట మనం ఈ కార్యాన్ని లేదా ఈ వివాదాన్ని మనం తీర్చుకుందాం రండి అని దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు ఎంతగానో కోపగించుకొని మోషే పక్షమున దేవుడు ఉండి కోరాహు కోరాహు కుమారులు అందరూ కూడా అక్కడ భూమి నెరవేర్చి పాతాళంలోనికి వెళ్ళిపోయారని రాయబడుతుంది. అంటే ఒక కుటుంబంలో కానీ ఒక సమాజంలో కానీ ఒక మందిరంలో కానీ చీలికలు ఉండకూడదు. ఎక్కడైతే చీలికలు ఉంటాయో అక్కడ చినిపో. ఇప్పుడు కొత్త సొక్కా ఉంటుంది, అది వేసుకున్నట్టు బాగుంటుంది. దాన్ని చీల్చేస్తే అది చినిగిపోయిన సొక్క అంట. కొత్త సొక్క అయినా కూడా చినిగిపోయిన సొక్క అంటాం, డ్యామేజ్ అయిందంటాం. అది బాగుంటేనే అది వేసుకోవటానికి బాగుంటుంది, ధరించుకోవటానికి బాగుంటుంది. అదే రీతిగా ఆ దినములో కోరాహు యొక్క సంతతి, కోరాహు, అబీనాదాము, దాతానులు వీరంతా కూడా సమాజానికి వ్యతిరేకంగా ఆలోచించారు. దేవుని యొక్క నాయకత్వం ఉన్నటువంటి మోషే నాయకత్వాన్ని వారు ఇష్టపడలేదు. అంటే బహుశా అక్కడ బైబిల్లో ఉంది, కోరాహు అతను వారందరూ కూడా ఆ ఇస్రాయేల్ వంశంలో ధనమున్నటువంటి వాళ్ళు, అంటే డబ్బున్న వాళ్ళు, పెద్దోళ్ళు, గొప్పవారు. ప్రతిదానికి మోషే మాట వినాలంటే వాళ్ళకి బేజారైపోతుంది. అందరూ ఏదో లేనోడు బీదవాడైతే ఆయన మాట వినొచ్చు, మనం అంత డబ్బు ఉండి మనం ఎంత పలుకుబడి ఉండి ఇంత గొప్పవారమైండి కూడా ఏమీ లేని మోషే మాట వినాలంటే వాళ్ళకి ఎట్లా ఉంది, నామోషిగా ఉంది. ఈ రోజుల్లో కూడా సంఘంలో కూడా కొంతమంది డబ్బు ఉన్న వాళ్ళు, కొంతమంది జ్ఞానం ఉన్న వాళ్ళు, ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు, మంచి మంచి ఉద్యోగాలు ఉన్న వాళ్ళు, ఏమీ లేని సేవకుడు దేవుడు ఏర్పాటు చేసుకుంటే సేవకుడు మాట వినాలన్న కూడా ఎట్లా ఉంటుంది, ఇప్పుడు నామోషిగా ఉంటుంది. ఈ సేవకుడే మనకన్నా గొప్పోడా, మనకన్నా చదువుకున్నాడా, మనకన్నా తెలివి కలిగినోడా. సేవకునికి లోబడరు, విధేయత చూపించరు. రోజుల్లో సేవకుని అంటేనే చాలామంది సేవకుని సేవకుడిగా చూసేవాళ్ళు కాదు, కానీ సేవకునిలో దేవుని యొక్క రూపాన్ని చూసుకునేవాళ్ళు, దేవుని యొక్క స్వరూపాన్ని చూసేవాళ్ళు. దేవుని యొక్క రూపం సేవకులు ఎవరైతే చూశారో తర్వాత వాళ్ళే దైవ సేవకులుగా, దైవజనులుగా రాబోయే రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలు నడిపించే ఒక గొప్ప నాయకులుగా తయారయ్యారు. మోషే కొడుకులు, మోషే బంధువులు ఎవరు కూడా మోషే తర్వాత ఆయన స్థానాన్ని అధిగమించలేదు. మోషేకి కొడుకులు ఉన్నారు, మోషేకి అన్నదమ్ములు ఉన్నారు, అక్కజల్లులు ఉన్నారు, మేనల్లులు ఉన్నారు, ఎవరు రాలా. కానీ కాలేబు కుమారుడైనటువంటి నూను కుమారుడైనటువంటి యెహోషువ, కాలేబులు మాత్రమే అక్కడ వెళ్ళారు. వాళ్ళు అక్కడ పని చేసుకునేవాళ్ళు, పరిచారకులు. వారు ఆయనకు లోబడుతూ వచ్చారు. యుద్ధం చేసే సమయంలో అయితే వాళ్ళు ఎలా ఉన్నారంట, ఆయన చెయ్యి ఎత్తితే యుద్ధము జరుగుతున్నప్పుడు చెయ్యి దించితే ఓడిపోతుంది, చెయ్యి ఎత్తితే గెలుస్తుంది. ఆ టైంలో కూడా మోషే కొడుకులు కానీ మోషే బంధువులు కానీ ఎవరు ఆయనకు సపోర్ట్ రాల. వీరు ఇరువురు వెళ్ళి ఆయన చెయ్యి భుజాల మీద పెట్టుకుని వారు అట్టే నిలబడ్డారంట. దేవుని యొక్క సేవకులను, దేవుని యొక్క దైవజనులను ఈరోజు చూసే దృష్టి చాలా హీనంగా మార్చబడింది. ఆ రోజు దైవ సేవకుల వాక్కు బహు బలంగా ఉండేది. ఒకరిని రమ్మంటే పరిగెత్తుకొని వచ్చేవాళ్ళు, పలానా పని చేయంటే పరిగెత్తుకొని వచ్చేవాళ్ళు. ఏలియా ఒకరోజు ఎలీషా దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎలీషాను పిలవటానికి ఎలీషా పన్నెండు అరకల ఎద్దులతో పొలాన్ని దున్నుతునిండంట.
ఏలియా అక్కడికి వెళ్ళి, ఎలీషా నువ్వు వచ్చేయి అన్నాడంట. వెంటనే ఎలీషా ఆ ఎద్దులను అక్కడికక్కడే నరికి బలిచ్చి ఏలియాను వెంబడించారు. ఈ రోజుల్లో రన్న సేవకులు ఏదైనా ఒక పని చెప్తే ఎట్టుంటారు, ఎట్లా చేస్తారా? మనకు చెప్తారు, ఇప్పుడు కాదులే మళ్ళా ఎట్ట కాదు ఎట్టు. కొంతమంది లెక్క కూడా చేయరు, సేవకుడు ఏదైనా చెప్తున్నా లెక్క కూడా చేయరు. అయితే ఈ లోకంలో కొన్ని అధికారాలు ఉన్నాయి. యేసు ప్రభు ఒకరోజు ఒక ఊరికి వెళ్ళిన తర్వాత ఒక శతాధిపతి యేసు ప్రభు దగ్గరకు వస్తాడు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నా దాసుని బాగు చేయి ప్లీజ్ అని అడిగినప్పుడు ఆయన చాలా ఆశ ఇష్టపడతాడు. ఎందుకంటే అరే ఒక శతాధిపతి వచ్చి ఆయన ఇంట్లో పని చేసుకునే దాసుని బాగు చేయమని అడగటం ఆశ్చర్యంగా ఉంది. మామూలుగా మామూలుగా అయితే అసలు రారు కదా, శతాధిపతి అంటే అధికారి ఉంటాడు, వాడి కింద పనిచేసిన వాడు పట్టించుకుంటాడు. ఈయన చాలా మంచి మనసులాగా ఉందని చెప్పి, నీ శతాధిపతి కోసం నువ్వు శతాధిపతి పోయి ఉండి నీ దాసుడి కోసం నువ్వు విశ్వాసంతో నా దగ్గరకు వస్తే నీ విశ్వాసాన్ని బట్టి నేను నీ ఇంటికి వస్తా, పద బాగు చేద్దాం పద అంటే ఆయన అంటాడు, మళ్ళీ కా మోకాళ్ళు వేసుకొని తలదించి నమస్కారం చేస్తూ, అయ్యా దయచేసి నువ్వు నా ఇంటికి వచ్చేటకు నేను పాత్రుడును కాను, దయచేసి నువ్వు ఇక్కడి నుంచే సెలవియ్యండి, మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు స్వస్థపరచబడతాడు. ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప విశ్వాసతతో కూడుకున్న జీవితం. తన దాసుని కోసం కూడా వచ్చినటువంటి శతాధిపతి యొక్క విశ్వాసాన్ని చూసి దేవుడు స్వస్థపరుస్తాడు. ఇందులో అప్పుడు ఆయన అంటాడు, ఎందుకు నేను నీ ఇంటికి రాకూడదు అని అంటే, నేను కూడా సహ అధికారం నాకు ఉన్నటువంటి వాడు, నా కింద చాలామంది పని, ఒకరిని పొమ్మంటే పోతాడు, ఒకరిని రమ్మంటే వస్తాడు. అంటే ఈ లోకంలో కొన్ని అధికారాలు ఉన్నాయి, అధికారుల కింద కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేస్తారు. మరి దేవుడు సంఘాన్ని దేవుడిచ్చినటువంటి అధికారం ఉంది, దేవుని యొక్క స్థానములో నిలబెట్టుకున్న దైవ సేవకులు ఈ రోజుల్లో సంఘాలు ఏదైనా చెప్తే చేసేవాళ్ళు ఎంతమంది? అక్కడికి వెళ్ళమంటే వెళ్తారా? ఇది చేయమంటే చేస్తారా? మనకే సలహాలు ఇస్తారు కదా, మనకే సలహాలు ఇస్తారు, ఇదిగో ఇట్టు ఉండకూడదు, అట్టుండాలా ఇట్టుండాలంటారు ఒక ఆమె, ఇట్ట చేయాలా అట్ట చేయాలంటారు. దైవ సేవకునికి ఏదైనా సలహాలు ఇవ్వాలన్నా కూడా మంచిది. అది ఎలా ఇవ్వాలి అంటే ప్రార్థన పూర్వకంగా, దైవ నిర్ణయంగా, దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన పూర్వకంగా, ఆత్మీకంగా, వాక్యానుసారంగా, అయ్యా ఇదిగో నాకు దేవుడి పలాని ద్వారా నాతో మాట్లాడుతున్నాడు, పలాని విషయంలో నాకు దర్శిస్తున్నాడు, ఒకవేళ మీరు బహుశా ఈ ఆలోచన ఇట్లా కాకుండా ఇట్లా చేస్తే బాగుంటుందేమో అని భావనతో మాట్లాడాలి, అధికారికంగా చేయకూడదు. ఎందుకంటే దైవ సేవకులు ఎప్పుడు కూడా దేవుని చేత నడిపించబడే ఒక నది లాంటి వాళ్ళంట. ఆయనే తిప్పుకుంటా పంపిస్తూ ఉంటాడు. ఒకవేళ కొన్ని బై మిస్టేక్లు అవ్వచ్చు. బిలాము కూడాకి అంత గొప్ప ప్రవక్త అయినప్పటికీ కూడా ఆయన ఏం చేశాడు, రాంగ్ ట్రాక్లో వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంకెవడు మాట వినడకపోక, ఆ దరిదాపులు ఎవరు లేకపోగా అప్పుడు గాడిదతో మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది.
దావీదు వాడికి మంచి సేవకుడే, దేవుని ఎడల మంచి భయభక్తుల హృదయానుసారుడే. కానీ హృదయం పాపంతో నిండిపోయినప్పుడు దేవుని స్వరం వినబడకపోగా ప్రవక్త అయిన నాతాను అతని దగ్గరకు పంపించవలసిన పరిస్థితి వచ్చింది. అయితే దేవుడు వారితో మాట్లాడుతూ వచ్చాడు. వారు సరి చేసుకున్నారు. కఠినపరుచుకునేవాడు దైవ సేవకుడు ఎప్పుడు కాడు. ఏ మీరేంటి నాకు చెప్పేది అనేవాడు సేవకుడు ఎప్పుడు కాడు. తను తను సరి చేసుకుంటూ, తను తను దిద్దుకుంటూ, తను తను మలుచుకుంటూ దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడేవాడు నిజమైన సేవకుడు. అయితే ఈ కోరాహులు ఈ కీర్తన రాయటానికి వాళ్ళు ఈ ప ఈ కీర్తనే కాదు, బైబిల్లో నుంచి కొన్ని కీర్తనలు రాశారు. అవన్నీ చదివినప్పుడు మనకు అర్థమయ్యేది ఒకటే, పశ్చాత్తాపంతో కూడుకుని, అంటే మా పితరులకు పట్టినటువంటి పరిస్థితి మాకు పట్టకూడదు. మా పితరులకి ఏమి ఎందుకు ఆ పరిస్థితి కలిగింది అని అంటే వారు దేవుని నియమానికి విరోధంగా జీవించటం ద్వారా. ఈ రోజుల్లో చాలామంది ఆ రీతి దేవుని యొక్క చట్టాన్ని, దేవుని యొక్క న్యాయాన్ని, దేవుని యొక్క తీర్పును విస్మరిస్తూ ఉంటారు. సంఘంలో నియమాలు, కుటుంబాల్లో ఉన్న నియమాలు, ఇంటికి పెద్ద ఉంటాడు, ఇంటికి పెద్దవాడు ఉంటాడు. ఆ పెద్దవాని యొక్క మాటలు కొంతమంది కేర్ చేయరు. ఆయన ఇదేంది ప పక్కకు బా అని అంటారు. ఇప్పుడేదో కొంతమంది పిల్లలు కొద్దిగా చదువుకొని పెద్ద అయ్యాలకి కొద్దిగా ఎక్కువ చాలకి కన్న తల్లిదండ్రులు కూడా పక్కన పడేస్తారు. మీ తెలివితేటలు పక్కన పడన్నాను, ఇక మాదే పెత్తనం జరగాలి ఇంట్లో అంటారు. తల్లిదండ్రులను కూడా జీరోలు చేసి పెట్టేస్తారు, సున్నాలు చేసేస్తారు కదా. అంటే కొద్దిగా కొంతమంది చూస్తూ ఉంటాను నేను. అయితే కొంతమంది తల్లిదండ్రులు అమాయకులు అయినప్పుడు ఈ పిల్లలు కొద్దిగా ఎదిగొచ్చి ఆ కుటుంబాన్ని చక్కదిద్దుకొని కట్టుకుంటారు. కొంతమంది తమ తల్లిదండ్రులు కొద్దిగా అంత జ్ఞానవంతులు కాకపోయి ఉండటం బట్టి పిల్లలు దేవుడు వారికి మంచి జ్ఞానవంతులను దయచేసి ఉంటాడు. వారు కొద్దిగా ఎక్కువ వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబాన్ని చక్కదిద్దుకొని నిలబెట్టుకుంటారు. అయితే కొంతమంది తమ జ్ఞానంతో, తనకున్న తెలివితేటలతో తల్లిదండ్రులను ఏం చేస్తారు, పనికిరాని వారుగా చేసి వీళ్ళే పెత్తనం చలాయిస్తుంటారు. మంచిది కాదు. ఈ రీతిగా దేవుడు నియమించినటువంటి ప్రతి చట్టానికి, శాసనానికి, కట్టడలకు విధేయులమై జీవించాలి. దానికి అవిధేయత ద్వారా కోరాహు కుటుంబం మీదకి దేవుని యొక్క కోపం వచ్చింది. అందుకని కీర్తనలు అంటాడు, మొదటి వచనంలో అంటాడు చూడు, యెహోవా నీవు నీ దేశం ఎడల కటాక్షము చూపి ఉన్నావు, చెరకుపోయిన యాకోబు సంతతి నీ వెనకకు రప్పించి ఉన్నావు. ఎందుకు చెరపట్టబడినది యాకోబు యొక్క సంతతి ఇశ్రాయేలు? ఐగుప్తులోకి ఎందుకు వెళ్ళిపోయి, ఐగుప్తులు ఎందుకు బానిసలుగా అప్పగించబడ్డారు అంటే నిర్గమకాండ మొదటి అధ్యాయంలో మనం చదువుతాం, యెహోవా యొక్క కార్యములన్నీ మర్చిపోయినటువంటి తరం ఒకటి వచ్చిందంట. అంటే దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోయారట. కొన్ని తరం వెంబడి తరం వెంబడి తరం వెంబడి గతించే కొలది దేవుణ్ణి మర్చిపోయేంత తరముగా మార్చబడింది. అందుకని దేవుడు అంటాడు, ప్రతి తరంలో మనము రాబో తరం వారికి తెలియబడినట్లుగా యెహోవా క్రియలను మనం వివరించాలి, మన పిల్లలకు వాటిని బోధించాలి, వాళ్ళ పిల్లలకు వాళ్ళని బోధించమని చెప్పాలి.
మన ఇంటిని మనం తెచ్చిన తర్వాత మన బిడ్డల యొక్క మన బిడ్డలు తెచ్చిన తర్వాత వాళ్ళ బిడ్డలు ఎట్లయితే మన ఆస్తుల్ని సంపాదిస్తూ సంపాదనని ఆస్వాదిస్తూ బ్రతుకుతుంటారో, దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను, శాసనాలను కూడా వాళ్ళకి వివరించాలంట. అందుకని వాళ్ళు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పండుకున్నప్పుడు, నడిచినప్పుడు వాటిని వారికి బోధించు అన్నట్టు. కంటికి కాటికి పెట్టినట్టుగా, చేతికి కంకణం కట్టినట్టుగా, ఒంటికి వస్త్రాలు ధరించినట్లుగా నా మాటలను వారికి తెలియజేయాలి. ఈ రోజుల్లో దేవుని యొక్క కార్యాలను మన పిల్లలకు బాల్యము నుంచి మనం ఏం చేయాలి, వాళ్ళకి నేర్పించాలి. అయితే ఇశ్రాయేలు ప్రజలు చేసిన నిర్లక్ష్యం ఏంటంటే తమ ప్రజలకి అవన్నీ తెలియజేయాలి. ఐగుప్తులోకి వెళ్ళిన తర్వాత గోషెన్ అనే ప్రాంతంలో యోసేపు వారికి ఒక స్థానం ఇస్తే అక్కడ పుష్కలంగా బాగా బతుకుతూ అన్నీ మర్చిపోయారు. ఇంకా వాళ్ళు డబ్బు సంపాదించుకుంటూ అన్నీ సంపాదించుకుంటూ దేవుని మర్చిపోయారు. అయితే గొప్పవారు అయిపోయారు, కానీ పూర్తిగా దేవుని మర్చిపోయిన తర్వాత ఇస్రాయేల్ ఇస్రాయేల్ కాస్త ఐగుప్తు వారికి బానిసలుగా మార్చబడ్డారు. అయితే దేవుడు వారిని రప్పించాడు, అంటే వెనకకు రప్పించాడు. వారు దేనిని బట్టి ఏంటారు అంటాడు చూడండి, రెండవ వచనం, నీ ప్రజల దోషమును నీవు పరిహరించి ఉన్నావు, వారి పాపం అంతయు కప్పివేసి ఉన్నావు. సెలా కప్పివేశాడు. దేన్ని బట్టి అంటే ప్రేమ విస్తారమైన దోషములను కప్పివేయును. ప్రేమించాడు ఆయన. తెలియక పొరపాటు చేశారులే అని చెప్పి ఈరోజు తెలిసి పొరపాటు చేయటం చాలా ప్రమాదం. తెలియక చేసిన పొరపాట్లు ఖచ్చితంగా దేవుడు క్షమాపణ ఇస్తాడు. తన ప్రేమ చేత మన పాపములన్నీ కప్పివేసినాడు. అంత మాత్రం మామూలుగా అయితే ఆయన ఉగ్రత చూపించాలి. ఈడ చెప్తుంటే ఆయన కోపాగ్ని చూపించాలి. సొదొమ గొమొర్రాల మీద నోవాహు కాలంలో జలప్రలయం చేత దేవుడు తన కోపాన్ని, తన ఉగ్రతను చూపించాడు తనకు అవిధేయులైన వారి పట్ల. అయితే ఇశ్రాయేలు తన ప్రజలు అవిధేయులయ్యారు, కానీ కోపం చూపించలా, తన ఉగ్రత చూపించలా, ప్రేమ చూపించాడు, వారిని వెలుపలకు నడిపించాడు, ఆయన వై వైపు తిరిగాడు. ఇప్పుడు ఇంక ఈ నుంచి చదువుకునే అంటాడు, అయ్యా మా మీద నీ కోపము చాలించు. ఎందుకు వీళ్ళు ఎందుకు అనాలి, వీళ్ళు వీళ్ళప్పుడు లేరు కదా, వీళ్ళు మన వల్ల కదా అని అంటే దేవుని యొక్క కోపం ఆయన నాలుగైదు తరముల మీదకి వస్తుందంట. ఆయన కోపం నాలుగైదు తరముల మీదకి పోతుంటుంది ఆయన శాపం. ఇప్పుడు వీళ్ళకి భయం ఇదేంటి, ఒకవేళ మా పితరుల యొక్క దోషాలు, మా పితరుల యొక్క పాపాలు, అవిధేయతలు మా మీద ఎడనబడి మేము నలిగిపోతున్నామేమో నలిగిపోతామేమో అనే భయముతో ముందుగానే దేవుని దగ్గర రక్షణ కొరకు ఆలపిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, మొరపెడుతున్నారు. మన జీవితంలో కూడా, మన బ్రతుకుల్లో మన పితరుల దోషాలు, మన పితరుల యొక్క పాపములు, అవిధేయతలు, వారు దేవునికి వ్యతిరేకంగా చేసినటువంటి ప్రతి కార్యాలు బహుశా మన జీవితంలో కూడా కొన్ని శిక్షలు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కనుక కోరహు కుమారులు మనకు నేర్పిస్తుంది ఏంటంటే అటు వాటన్నిటి నుంచి విడిపించబడడానికి మా వాళ్ళు మీరు కూడా ప్రార్థించండి.
అందుకని వీళ్ళు అంటున్నారు, దేవా మా వైపు తిరుగు, ఎన్నాళ్ళు మా మీద కోపగించేదు, నీ కోపం అట్లే సాగిస్తూనే ఉంటావా, మా మీద అట్లే కోపడుతూనే ఉంటావా? ఆరో వచనంలో చూడండి, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లుగా నీవు మరలా మమ్మను బ్రతికింపు. ఏంటి, మేము నీ యందు సంతోషించే అవకాశం మాకు లేదా? మేము ఇంకా మా జీవితాలంతా ఏడుస్తూనే బ్రతకాలనా, వేదనతోనే బ్రతకాలనా, బాధలతోనే బ్రతకాలనా? ఏ నీ యందు తిరిగి మేము సంతోషించడానికి మాకు అవకాశం లేదా అంటే ఆయన వైపు తిరగచ్చు. అందుకని ఆయన వైపు తిరిగినడలా మీరు నా వైపు తిరిగిన నేను మీ వైపు తిరుగుతున్నట్టాడు. ఎవరైతే ఆయన వైపు తిరుగుతారో వారి ముఖములలో వెలుగు కలిగినట్టుంది వాక్యం. ఎందుకంటే ఆయన వైపు మనం తిరిగితే ఆయన మన వైపు తిరుగుతాడు. ఆయన మన వైపు తిరిగినప్పుడు ఆయన కరుణ, ఆయన కటాక్షం, ఆయన దయ, వాత్సల్యత మన జీవితంలో మనం పొందుకుంటాం. అందుకని ఆయన అంటున్నాడు, ఎల్లకాలం మా మీద కోపం, తరతరములు నీ కోపం సాగించేదివా, ఇంకా చాలు. నువ్వు కోపడుతుంటే మేము నలిగిపోతాం, నువ్వు కోపడుతుంటే మేము సొమ్మసిల్లిపోతాం, నువ్వు కోపడుతుంటే మేము క్షీణించిపోతాం. ఇదే కీర్తనలు అంటాడు, ఎల్లప్పుడూ నీవు మా మీద కోపగించేదివా, ఆ రీతిగా నువ్వు మా మీద కోపగించిన నరుల్లో ఉండే ఆత్మ ఏమైపోతుందంట, క్షీణించిపోతుంది. మనం క్షీణించిపోతున్నాం అని అంటే దేవుని కోపం మన మీద ఉన్నట్లు అర్థం. అయితే కోరహు కుమారుల యొక్క దీన ప్రార్థన మన చాలా ముచ్చటగా కనపడుతుంటుంది. మమ్మల్ని బ్రతికించయ్యా. దేనికి బ్రతకాలి? గొప్ప వాళ్ళగా బ్రతకాలని కాదు, నీ యందు సంతోషించినట్లు. దేవునికి స్తోత్రం. దేవుని యందు మనం సంతోషించాలి. ఈ రోజుల్లో మనం సంతోషి దేనిలో సంతోషించాలంటే పనిలో, డబ్బులో, సంపాదనలో, అట్లో ఈటిలో, లోకంలో ఈటిలో సంతోషించాలనుకుంటాం. కాదు, వీళ్ళు సంతోషం చూడండి ఎంత బాగుందో. మేము నీ యందు సంతోషించినట్లుగా మమ్మల్ని భూమి మీద బ్రతికించు. ఎందుకంటే దేవుడిచ్చే సంతోషం చాలా ఉన్నతమైనది. ఇదిగో నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నా, లోకం ఇచ్చే శాంతి కాదు, నా శాంతినే మీకు. ఇది ఎవరు కూడా మీ ఎదుటి నుంచి తీసివేయలేరు. ఇది కాదుగా మనకు కావాల్సింది, మనం కూడా కోరుకోవాల్సింది ఈ సంతోషం కదా. ఏ ఏ కోరుకుంటాం, కొత్త ఫోన్ వస్తే సంతోషం, కొత్త టీవీ వస్తే సంతోషం, కొత్త బట్టలు వస్తే సంతోషం, ఇవన్నీ మాసిపోతాయి, పాత అయిపోతాయి. కానీ దేవుడిచ్చే సంతోషం నూతన సంతోషం, నూతన బలం. పక్షిరాజు యవనములని యవనము క్రొత్త తగుచుండున. ప్రతిరోజు ఒక సంతోషంతో దేవుడు మనల్ని నింపుతాడు. మనం అనుకుంటాం మోషే అన్ని రోజులు అసలు ఎట్లా వెళ్తూ ఉండేవాడు దేవుని సన్నిధిలో బోరు కొట్టకుండా. మనం నాలుగు రోజులు దేవుని సన్నిధి కంటిన్యూగా వస్తే బోరు కొట్టేస్తుంది. రోజు పోతూ ఉంటాడు ఈయన మోషే. అసలు ఏముంది అసలు అక్కడ, ఏమనిపిస్తుంటుంది అక్కడ, అసలు ఎట్లా ఉంటుంది ఎంటర్టైన్మెంట్ ఏమైనా ఇస్తాడా దేవుడు? సినిమాకి పోవాలంటే ఎట్లుండాలి? ఒట్టి ఫైట్లు ఉంటే సరిపోద్దా, ఒట్టి పాటలు ఉంటే సరిపోద్దా, ఒట్టి కథలు ఏం కదా, దాంట్లో అన్నీ మిళితం చేస్తారు వాళ్ళు కదా. ఒక మనిషిని రంజింపజేయటానికి, ఒక మనిషిని ఆకర్షించుకోవటానికి ఫైట్లు, పాటలు, సీన్లు, రొమాన్సులు, అప్ప ఒకటి కాదు అన్నీ.
దేవుడు అట్లా చేస్తాడా? అట్లా పోతేనే కొంతమంది పోయి చూసి వచ్చే, ఆ సినిమా బాగలేదు, దండగ సినిమా, టికెట్ వేస్ట్, ఇది వేస్ట్ అంటూ ఉంటారు బయటకు వచ్చి పాపం. అయితే దేవుని దగ్గరకు వచ్చి మనం సంతోషించేంతగా దేవుడు ఏం చేస్తాడంటే ఆయన ఇచ్చే సంతోషం అది మన జీవితంలో పొందుకుంటే తెలుస్తుంది, అనుభవిస్తే తెలుస్తుంది. అందుకని యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్నాడు. ఆ సం దేవుడు సంతోషాన్ని మనం కానీ పొందుకోగలిగితే, మన జీవితంలో దాన్ని అనుభవించగలిగితే ఇంకా లోకంలో ఏది కూడా మనకు ఎన్నదగినది కాదు. I mean లెక్క కూడా రాదు అసలు. కొన్ని కోట్లు తెచ్చి దావీదు అనేది ఆ మాట అంటే, పగడమ్మల కంటెను, వెండి కంటెను, వజ్రములు వైడూర్యముల కంటెను నీ సన్నిధి నాకు ఎంతో ప్రియమైనది అంటాడు. ఆమేన్. నీ సన్నిధి నాకెంతో ప్రియము, దాన్ని నేను ప్రేమిస్తున్నాను, నీ ఆవరణం చూడవాలని ఎంతగానో ఆశపడుతున్నాను. ఏం ఎన్నిసార్లు ఎందుకు ఆశ అంటే ఆ దేవుని సన్నిధిలో ఆయన సంతోషాన్ని అనుభవిస్తున్నాడు కాబట్టి. ఈ రోజుల్లో ఎంతోమంది దేవుని సన్నిధి అంటేనే ఎక్కసం, బాధ, కంపరం. ఏదో ఒక ఆదివారం వచ్చింది సరిపోదు కదా, ఇంక మళ్ళీ వారం వారం ఎవరు వస్తారు, రోజు ఎవరు వస్తారు అని క్రైస్తవులు ఈరోజు తగలబడిపోయినారు. వీళ్ళంతా కోరాహు సంతతే. అయితే ఆ సంతతిలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళే కోరాహు కుమారులు. వీళ్ళు దేవుని సంతోషాన్ని కోరుకుంటున్నారు, దేవుని సన్నిధిలో తమ సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నారు. కనుక నీ యందు సంతోషించినట్లు మమ్మల్ని బ్రతికించు, నీ కృప మాకు చూపించు, నీ రక్షణ మాకు దయచేయని ప్రార్థన చేస్తున్నారు. అందుకని ఆయన బ్రతికించేవాడు, ఆయన బ్రతికిస్తాడు కూడా. ఆయన అంటాడు చూడండి, తొమ్మిదో వచనం, మన దేశంలో మహిమ నివసించినట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడి వారికి సమీపంగా ఉన్నది.
సమీపం
ఆయన రక్షణ ఎవరుకుంటుందంట దగ్గరగా? భయపడే వాళ్ళకి. అంటే దేవుడు అంటే భయం లేని వాళ్ళకి రక్షణ ఏడ ఉంటుంది? చాలా దూరంగా ఉంటుందని అర్థం, ఇంకంతే, చాలా దూరంలో ఉంటుంది. అయితే ఎవరైతే దేవునికి భయపడుతుంటారో రక్షణ వారికి సమీపంలో ఉంటుంది, సమీపంలో దాన్ని పొందుకోవచ్చు. దేవునికి భయపడుతున్నవాడు అంటే రక్షణ సమీపంలో ఉంటుంది. అంటే శిక్షలు ఉంటాయి, శోధనలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ రక్షణ కూడా అక్కడే సమీపంలో ఉంటుంది. ఆమేన్. ఎన్ని రాక మానవు నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు. నీతిమంతులు ఏడు సార్లు పడినప్పటికీ కూడా వాడు తిరిగి లేస్తాడు. నీతి నిమిత్తం ఆకలి దప్పులు కలిగిన వారు దాన్ని అంటే ఇవన్నీ ఉంటాయి. నీతి నిమిత్తం హింసించబడినప్పుడు, దూషించబడినప్పుడు, అవమానపరచబడినప్పుడు మీరు ధన్యులు. అంటే నీతిగా బ్రతికితే అంటే ఇంక అన్నీ నాకు ఇంకా దేవుడు ఎప్పుడు నా తోడుంటాడు, నేను విహరిస్తూ ఉంటాను, హ్యాపీగా ఉంటాను అని అనుకుంటే అది తప్పు. నీతిమంతునికి అన్నీ ఉంటాయి, కానీ రక్షణ కూడా సమీపంగా ఉంటుంది. ఈరోజు కొంతమంది కష్టాలు పడుతున్న వాళ్ళని, కొంతమంది బాధపడుతున్న వాళ్ళని చూసి లేదో నీతి లేని వాళ్ళేమో అని మనం ఒకసారి సర్టిఫికెట్ ఇచ్చేస్తూ ఉంటాం. అది తప్పు. వారు నీతి కొరకు కష్టాలు అనుభవిస్తూ ఉండొచ్చు. నీతి కొరకు శ్రమలు అంటే మోసం చేయడం చేతగాక, అన్యాయం చేయడం చేతగాక, అక్రమం చేయడం చేతగాక, కొన్ని కొన్ని దేవుణ్ణి ముఖాన్ని చూసి దేవుని మీద ఆధారపడి ఈ లోకంతో, ఎందుకంటే ఈ లోకంలో దేవుని పక్షం నిలబడేవాడు లోకంతో ఎప్పుడు కూడా వ్యతిరేకంగానే ఉంటాడు.
మనం జీవిస్తున్నది ఈ లోకం. ఒకరింట్లో ఉంటూ ఒకరికి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు మనం బాగా చూసుకుంటారా? చూస్తారా? ఏమైనా మా ఇంట్లో ఉండి మా ఉప్పు తింటూ మా కారం తింటూ మాకే ద్రోహం చేస్తామని వాడిని చిత్రహింసలు పెడతారు. మనం ఉండేది ఎవరు? దేవుని బిడ్డలమైనప్పుడు కూడా మనం జీవిస్తుంది ఎక్కడ? ఈ లోకంలో. ఈ లోకం ఏ లోకం? దుష్టుల లోకం. ఇది దుష్ట సంబంధమైనటువంటి లోకం. ఇప్పుడు మనం ఈ లోకంలో మనం ఉంటున్నాం కాబట్టి ఈ లోకంలో కొన్ని శ్రమలు మనం ఖచ్చితంగా ఖచ్చితంగా సాధన పెడతాడు, మనల్ని హింసిస్తాడు, మనల్ని బాధ పెడతాడు, మనల్ని అవమానపరుస్తాడు, మమ్మల్ని హింసలు పెడతాడు, మనల్ని ఏదైనా చేయడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అంత మాత్రాన మనం నీతి తప్పకూడదు, నీతి తప్పి మనం రాకూడదు. అయితే వాడికి దాసులుగా అవ్వచ్చు, వాడికి దాసులు అయితే మనం ముద్దు పెట్టుకుంటాడు. ఇస్కరియోతు ఏదో వచ్చి దేవుడిని ముద్దు పెట్టుకోవాలని వచ్చాడు కదా, అటు వాడు కూడా వచ్చి ముద్దు పెడతాడు. అయితే ఏదో కపటమైన ముద్దు పెట్టి అప్పచెప్పాడు. కానీ అయితే యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు సాతాను ఒకరోజు, ఇదిగో నీకు ఎన్ని బాధలన్నీ వద్దనుకుంటే నాకు నమస్కారం చేయి, ఈ లోకంలో మహిమలన్నీ నేను ఇంకే కష్టం రాకుండా, నీ పాదాల కాడి కష్టం రాకుండా నేను చూసుకుంటానంటాడు. వీటన్నిటికీ మనం తట్టుకోలేమన్నప్పుడు మనం లోకాన్ని కాంప్రమైజ్ అయిపోకూడదు. దేవుని రక్షణ మనకు సమీపంగా ఉన్నది కాబట్టి మనం రక్షణను వెతకాలి. ఆ బాధల్లో కూడా, ఆ శ్రమల్లో కూడా, ఆ కష్టాల్లో, వేదనలో కూడా మనం ఏం వెతకాలి? దేవుని రక్షణ వెతకాలి. అటు కన్నులు మనకు దయచేయును గాక. అందుకని ఇక్కడ దేవుని యొక్క ఉన్నతమైన మాటలు అంటాడు, ఆయన బ్రతికించమంటున్నాడు, నీవు మమ్మల్ని బ్రతికించవా అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు కూడా ఈ మాటలు వింటున్న మన జీవితాలను కూడా దేవుని యందు సంతోషించినట్లుగా మనం బ్రతికించును గాక. మనం బ్రతికే మన బ్రతుకు ఒకవేళ సంతోషం లేదేమో, సమాధానం లేదేమో, నెమ్మది లేదేమో, ఏటి యందు కూడా మనకి ఆనందం లేదేమో. అయితే ఈ రాత్రి ఈ ఉదయకాల సమయం మనం పలికి ఒక మంచి మాట ఏంటో తెలుసా? కోరహు కుమారులు మనతో పాటు చేరి మనకు నేర్పిస్తున్న మాట, ఇదిగో మేము పలికాము ఇట్లా, మమ్మల్ని ఆయన బ్రతికించాడు. మీరు కూడా బ్రతకాలని ఆశపడుతున్నారా? అయితే అడగండి, దేవా మేము నీ యందు సంతోషించినట్లుగా మరలా మమ్మల్ని బ్రతికి, ఇన్ని రోజులు ఏ బ్రతుకు బ్రతికే మాకైతే తెలియదు, మరలా మమ్మల్ని బ్రతికించు అంటే రెండోసారి ఎవడైనా క్రీస్తునందున ఎడలవాడు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించిన సమస్తము క్రొత్త వాయనం. క్రీస్తు మన నూతన సృష్టిగా ఈ ఉదయకాల సమయం మార్చునుగాక. ఒక నూతనమైనటువంటి దేవుడి యొక్క కార్యాలు మన జీవితంలో జరిగించునుగాక. ఇదిగో ఇప్పుడే అది మొలుచును అంటాడు ఆయన. ఎప్పుడు మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే అడుగుతామో అప్పుడే అది. ఇప్పుడు ఎప్పుడైతే భూమిలో విత్తనం వేస్తేనే కదా మొలకొచ్చేది. ప్రార్థన అనే ఒక విత్తనం మనం దేవుని సన్నిధిలో వేస్తే మన సంతోషము నిమిత్తం, మన సమాధాన నిమిత్తం, క్రీస్తు మన జీవితాలను గురించి సంతోషము నిమిత్తం ప్రార్థన ఒక విత్తనాన్ని మన విశ్వాసంతో మనం ఈ దినమున నాటగలిగితే నిశ్చయముగా విత్తనము వృక్షమై మహావృక్షమై మనకి ఆశ్రయం నీడనిచ్చునుగాక. ఆ నీడ కింద అంటాడు, ఇదిగో నీ జలధర వృక్షపు నీడలో నేను ఆనందభరితుడినై చేరితిని అంటాడు భక్తుడు.
అదే నీడలో మనం ఏదైతే విశ్వాసంతో నాటుకుంటామో ఆ చెట్టు నీడలో మనం సేద తీర్చబడాలి, నెమ్మది పొందాలి. అటు కృప దేవుడు మనకు దయచేయను గాక. యెహెజ్కేలు గ్రంథంలో అదే మనం చూసింది. బ్రతికింపజేసాడు. పాడైపోయిన ఎముకలు, చెదిరిపోయిన ఎముకలు, ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. లోయలో కుప్పలు కుప్పలుగా పడిపోయిన ఎముకలు, ఆ ఎముకల దగ్గరకు దేవుని స్వరం వెళ్ళింది. ఎముకల్లోనికి జీవం వచ్చింది. అవన్నీ కదిలి ఒకదానికొకటి కదిలి అతుక్కున్నాయి. వాటి మీద చర్మం, నరాలు, మాంసం అన్నీ పూడుకున్నాయి. దేవుని జీవం వాటి వాటిలోనికి వచ్చింది. అవి చక్కగా లేచి క్రీస్తుకు ఒక సైన్యం వల్ల నిలబడ్డాయి. ఆమేన్. ఒకవేళ మన జీవితాలు చెదిరిపోయినటువంటి పరిస్థితులు, తారుమారైపోయినటువంటి ఆలోచనలు, ఏదో ఏదో ఎట్లా అయిపోయి లాస్ట్కి ఎట్లో చతికిలు పడిపోయినటువంటి పరిస్థితుల మధ్య మన బ్రతుకులుంటే, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్కు చెదిరిపోయిన మన జీవితాలను, పతనమైపోయిన మన బ్రతుకులను, చిందరవందరైపోయినటువంటి ప్రతి సమస్యలన్నింటినీ కూడా యేసు నామములో తిరిగి సమకూర్చబడును గాక. ప్రార్థన చేసుకుందాం.